దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మరి చిన్న కుమారుడివా నీవు లేదా పెద్ద కుమారుడివా అనే అంశంతో మనం ముందుకెళ్తున్నాము. మనకు బైబిల్ గ్రంథం లూకా సువార్తలు చూసినట్లయితే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. మరి మనకు ఈ భాగం మనము చాలాసార్లు ధ్యానించాము, చదివాము. ఇక్కడ లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనంలో ఆయన ఇట్లను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి ఆ తన ఆస్తిని పంచిపెట్టెను. ఇక్కడ చూసినట్లయితే చిన్న కుమారుడు, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు ఇద్దరు కుమారులలో చిన్న కుమారుడు ఏమంటున్నాడు తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నా ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని చెప్పేసి అడిగినప్పుడు ఆ తండ్రి ఏం చేసిండంటే వారికి ఆస్తిని పంచి ఇచ్చిండు. పంచిచ్చిన తర్వాత ఆ చిన్న కుమారుడు ఆ యొక్క ఆస్తిని సమకూర్చుకొని దూరదేశం వెళ్ళి ఆ డబ్బులంతా దుర్వ్యాపారము చేసి పాడు చేసిండు. మొత్తం ఖర్చు అయిపోయినాయి. ఖర్చు అయిపోయిన తర్వాత అతను మరి ఆకలితో ఇబ్బంది పడసాగిండు. అతను డబ్బులున్నప్పుడు చాలామంది స్నేహితులు అతని వెంబడి ఉండేవారు, అతని వెంబడించేవారు. ఆయన తినిపించిన వాళ్ళు తిన్నారు, తాగిపించినంత తాగిండ్రు. కానీ అతని దగ్గర డబ్బులు అయిపోయిన తర్వాత అతని అందరూ వదిలేసి వెళ్ళారు. అప్పుడు ఇబ్బంది అనేది స్టార్ట్ అయింది. అరే, నేను ఇంతమందికి ఇన్ని రకాలు చేసినా కానీ ఈరోజు ఎవరు కూడా నాకు సహాయం చేస్తారని చెప్పేసి బాగా బాధపడుతున్నాడు. అక్కడ ఏం జరిగిందంటే ఆ దేశమందు గొప్ప కరువు వచ్చిందట, భయంకరమైన కరువు. ఎక్కడ చూసినా మరి ఇబ్బంది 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 అనేది తాండవం చేస్తున్నది. తిందామంటే తిండికి లేదు, సరైన పని దొరకక చాలా ఇబ్బంది పడ్డాడు. అక్కడ ఏం జరిగిందంటే అక్కడ ఒకని చెంత ఇబ్బంది పడి వెళ్ళి ఆ దేశస్థులు ఒకని చెంత చేరెను. అతడు పందుల మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. ఇక్కడ ఒక పనిని ఎంచుకున్నాడు. ఇక్కడ తండ్రి దగ్గర ఉన్నప్పుడు తన ఆస్తిని అడగకుండా తండ్రితోటి ఉంటూ ఏదైనా పని చేస్తే తండ్రి కూడా చాలా సంతోషించేవాడు. కానీ తండ్రి దగ్గర ఉన్నప్పుడు సుఖముగా తిన్నాడు, తాగిండు. ఆయనకి ఏదైతే వచ్చేది ఉన్నదో ఆస్తి, ఆ ఆస్తిని పట్టుకొని దూరదేశం వెళ్ళి మరి దాన్ని పాడు చేసుకున్నాడు. పాడు చేసిన తర్వాత ఏం జరిగిందట, అక్కడ ఇబ్బంది పడ్డాడు. అంత అయిపోయిన తర్వాత పని చేయాలన్న ఆలోచన అతనికి పుట్టింది. ఇప్పుడు ఏం జరిగిందంటే ఒకని చెంత చేరెను, వాడు పందులు తిను పొట్టుతో తన కడుపును నింపుకొని ఆశపడు కానీ ఎవడు వానికి ఏమీ ఇయ్యలేదు. అయితే ఒకని చెంత చేరినప్పుడు అతను ఏం చేస్తున్నాడంటే, అతను పొలములో కొన్ని పందులు ఉన్నాయి, ఆ పందులకు నువ్వు మరి ఈ యొక్క పొట్టు వేసి వాటిని నువ్వు చూస్తూ ఉండు, నీ పనైనాక నీకు ఎంత జీతమో అంత జీతం ఇస్తా అని చెప్పేసి అతను ఆ పని అప్పగించిండు. అప్పగించిన తర్వాత ఇతను ఆ పని చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు ఇతనికి మరి పని చేరిన వెంటనే ఎవరు కూడా పైసలు ఇవ్వరు, పని బట్టి మనకు జీతం ఇస్తారు. కనుక ఈయన పని చేస్తున్నాడు, జీతం ఏమి లేదు, కానీ కడుపులో ఆకలిస్తున్నది. అప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఈ పందులు తినే పొట్టైనా పర్వాలేదు, కొద్దిగా నా ఆకలి చల్లార్స్తలే అని చెప్పేసి అనుకున్నాడు ఆయన. అనుకుని ఏం చేసిండట, అటు ఇటు చూసిండు, పందులకు పొట్టేసిండు, ఒక పిడికెడు తీసుకున్నాడు, నోట్లో ఒక బుక్కల పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఏమైందంటే, ఆయన నోట్లో వేసుకున్న ఆ యొక్క పొట్టును ఒక పంది గమనించి ఉరికొచ్చి అతని నోట్లో ఉన్న ఆ పొట్టును గుంజిందాట. అప్పుడు ఆయనకు బుద్ధి వచ్చిందాట. చూడండి, మనిషి జీవితంలో అన్నీ ఉన్నప్పుడు ఒక పని చేయాలన్న ఆలోచన అతనికి రాలేదు. కానీ అన్నిటినీ పాడు చేసుకొని అన్నిటినీ కోల్పోయినాక పని చేయాలన్న ఆలోచన వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? బుద్ధి వచ్చింది. ఏమని బుద్ధి వచ్చింది? నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్లకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నాను అంటున్నాడు. తండ్రి దగ్గర కూలివాండ్రే అంటే వాళ్ళ నాన్న ఏ పని చెప్తే ఆ పని చేసేవాళ్ళు. కొద్దిమందికి ఎడ్లుంటాయి, ఎడ్లను కాసే వాళ్ళకు కూడా సమృద్ధి ఆహారం ఉన్నది. పొలం పని చేసే వాళ్ళకు సమృద్ధి ఆహారం ఉన్నది. ఎవరి ఏ పని చేసిన వాళ్ళకన్నా సమృద్ధి అనేది తండ్రి ప్రొవైడ్ చేస్తున్నాడు. మరి ఇక్కడ ఆ తండ్రితోటి ఉండి దూరమైనందుకు ఈయనకు కరువుతోటి బాధపడుతున్నాడు. కనుక ఆ ఏదైతే ఆ పొట్టు తినాలనుకున్నాడో ఆ పొట్టు తినకుండా చేసిన ఆ సందర్భాన్ని బట్టి ఆయనకు బుద్ధి వచ్చిందట. బుద్ధి వచ్చినప్పుడు నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధంగా నీ ఎదుట పాపము చేసి తిని అంటున్నాడు. అంటే గమనించండి, మనము ఒక వ్యక్తిని బాధపరుస్తున్నాము, ఒక వ్యక్తిని నానా రకాల మాటలు అంటున్నాము, ఒక వ్యక్తి ఏమను ఏమైనా పర్లేదు అనుకుంటాం. కానీ ఒక వ్యక్తిని మనం అంటున్నప్పుడు దేవుణ్ణి కనబడుతున్న వ్యక్తిని అన్నప్పుడు కనబడని దేవుణ్ణి అన్నట్టే. ఈ భయము చాలామంది క్రైస్తవులకు, దేవుని బిడ్డలకు లేదు. ఎడా పెడా ఎటా పెడా అంటూనే ఉంటా అంటారు. కనుక మనం ఏం తెలుసుకోవాలంటే, ఒక వ్యక్తిని మనం అంటున్నామంటే ఆ వ్యక్తిని వెనుక ఉన్న దేవుణ్ణి కూడా మనం అంటున్నాము. అందుకే అంటున్నాడు ఏమని, నీకు నువ్వు అంటే ఒక్కరికి మనం తప్పుగా ప్రవర్తిస్తే తెలియని దేవుని కూడా తప్పుగా ప్రవర్తించినట్టు బైబిల్ అనుసారమైన లెక్క అది. దేవునికి స్తోత్రాలు. మనం అనుకుంటాం ఏమవుతుంది, వాడు మన శత్రువు కదా అన్నట్టు మనం మాట్లాడుతుంటాం. కానీ ఎవరితోటి కూడా మనము మరి మిస్బిహేవియర్ చేయొద్దు. దయచేసి గమనించాలి. దేవుడు పురుషునికి తలగా ఉన్నాడు అంటున్నాడు. కనుక మరి ఒక వ్యక్తికి మనము అపకారం తలపెడితే దేవుని కూడా అపకారం తలపెట్టినట్టే లెక్క. కనుక ఏం జరిగిందట? తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిననే మనసు అనేది ఆయనకు వచ్చింది. దేవునికి స్తోత్రాలు. ఎప్పుడైతే ఆ మనసు వచ్చిందో అతను ఇక తండ్రి దగ్గర రావాలని ఆలోచన చేసిండు. ఇక్కడ చూడండి, ఆయన దగ్గర పైసలన్నీ అయిపోయినాయి, ఇబ్బంది పడుతున్నాడు. కానీ ఏమి జరిగిందంటే, ఎప్పుడైతే తండ్రి నేను పరలోకమునకు నీ ఎదుట పాపము చేసినని అన్నాడో ఆయన రావడానికి దేవుడు సహాయము చేసిండు. దేవునికి స్తోత్రాలు. చూసినట్లయితే అక్కడ ఏం జరిగిందట, మనకు వాక్యం అంత ఖర్చు అయిపోయింది అన్నాడు. అంత ఖర్చు అయిపోయింది, ఒక్క పైసా కూడా లేదు. కానీ మారు మనసు పొందిన సంగతి దేవునికి కూడా తప్పు చేసిన అనుకున్నప్పుడు దేవుడు అతనికి సహాయం చేస్తే ఆయన రావడానికి మరి అవకాశం దొరికింది. అంత దూర దేశము నుంచి తండ్రి దగ్గరికి చేరుకున్నంటే మారు మనసు ఎప్పుడైతే పొందిండో అప్పటి నుంచి దేవుడు సహాయం అనేది ఆయన పొందుకున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక్కడ ఆయన వచ్చి వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వాడిని చూసి కనికరపడి, అంటే వాడు వచ్చిండు వచ్చిండు దూర దేశము నుంచి వచ్చిండట. దూర దేశం నుంచి రావడానికి మరి ఆటోస్ కానీ ట్రైన్స్ కానీ, అంటే మనం ఎప్పుడైతే మనసును మార్చుకుంటామో అప్పుడే దేవుని కార్యం ప్రారంభమవుతుంది. దేవునికి స్తోత్రాలు. ఈ సంగతి చాలామంది గమనించరు, గ్రహించరు. కనుక మనం ఎప్పుడైతే తండ్రికి దూరం అవుతామో ఆశీర్వాదాలు కూడా మనకు దూరం అవుతాయి. మన మనసును ఎప్పుడైతే దేవునికి దగ్గర చేసుకుంటామో దేవుని ఆశీర్వాదాలు కూడా అప్పుడే మనకు ప్రారంభమవుతాయి. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక్కడ చూసినట్లయితే వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి కనికరపడి పరిగెత్తుకొని వాడి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఒక మనిషి స్నానం చేయనప్పుడు ఈ మెడ మీద అంతా భయంకరమైన దుర్వాసన, ఆ యొక్క మరి ఆ చెమట, ఆ యొక్క మురికి ఉంటుంది అన్నట్టు. కానీ తండ్రి వాని మురికిని, వాని చెమటను, వాడు చేసిన తప్పును చూస్తలేడు. చూడక వాని మీద ఆ తప్పు ఏదైతే చేసిండో ఆ దుర్వాసన మీదనే పడి ముద్దు పెట్టుకుండంటే ఆ ప్రేమ ఎంత గొప్పది చూడండి. అంటే నువ్వు చేసిన తప్పును, నువ్వు చేసిన ఆ యొక్క మరి నువ్వు ఉన్న ఈ యొక్క మరి శుభ్రత లేని పరిస్థితిని కూడా దేవుని ప్రేమ చూడదు. దేవునికి కావాల్సింది నువ్వే. దేవునికి స్తోత్రాలు. ఎట్లా ఉన్నా కానీ మనసును మార్చుకొని వస్తే దేవుడు అంగీకరిస్తాడు, స్వీకరిస్తాడు. కనుక ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఒకటవ వచనంలో, తండ్రి నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుట పాపము చేసి తిని ఇక మీద నీ కుమారుడు అనిపించుకుంటకు యోగ్యుడను కాననెను. ఆయన పశ్చాత్తాప పొందున్నాడు. ఎప్పుడైతే పశ్చాత్తాప పొందుతున్నాడో ఆయన యొక్క స్థానమును మళ్ళా తండ్రి మళ్ళా ఆయన స్థానాన్ని కల్పించాడు. అయితే మన జీవితంలో కూడా మనము దేవుని సన్నిధికి దూరం ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురైతా అంటే, ఎప్పుడైతే మళ్ళీ దేవుని సన్నిధికి మనం వస్తామో మనకు కోల్పోయినదాన్ని మళ్ళా దేవుడు కల్పిస్తాడు. మన దేవుడు ఎంత ప్రేమ గలవాడో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కనుక ఏమంటున్నాడు ఏమంటున్నాడు ఆ ప్రశస్త వస్త్రము తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి, చూడండి మంచి వస్త్రములు, ఉంగరము, చెప్పులు కూడా అంటున్నాడు. ఇంకా ఏం చేస్తున్నాడు? ఒక మంచి విందు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక అంటే ఆయన డబ్బును, తండ్రి ఇచ్చిన డబ్బును పట్టుకొని పోయి ఎంత ఖరాబు చేసినా కానీ ఆ సంతోషము లేదు. కానీ తండ్రి దగ్గరికి వచ్చిన మూలే తండ్రి ఖర్చు పెడుతూ కుమారుడు అందరితో సంతోషించడానికి తండ్రి ఎంత కారకుడైండు. కనుక తండ్రితోటి ఉన్నప్పుడు ఉన్న సంతోషం వేరే ఉంటుంది. తండ్రిని విడిచిపెట్టి డబ్బుతో చేసే సంతోషము మనకు ఆనందము, సంతోషం ఇవ్వదు. అది శాపగ్రస్తమే. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక్కడ అక్కడ తండ్రి ఏం చేస్తుండంటే కూలివారిని అందరిని పిలిపించి వారికి చక్కటి విందు అనేది ఏర్పాటు చేశాడు. ఆ సమయంలో పెద్ద కుమారుడు, ఇరవై ఐదవ వచనం, అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలము నుండి వచ్చుటకు ఇంటి దగ్గర రాగా, పెద్ద కుమారుడు ఎక్కడున్నాట? పొలములో ఉన్నాడు. పొలం అనగా లోకానికి సాదృశ్యము. పెద్ద కుమారుడు తండ్రితో ఉన్నాడు. తర్వాత ఎలా ఉన్నాడు? తండ్రితోటి ఉంటూ కూడా పొలములంటే లోకములో కూడా గడుపుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక దాసుడు ఒకని పిలిచి ఆ ఏమిటని వాడు అడగగా, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడని అతనితో చెప్పగా, కొవ్వి నీ తండ్రి కొవ్విన పశువును వధించెను అని చెప్పేసి అన్నాడు. నీ తమ్ముడు చనిపోయి తిరిగి వచ్చిండు, అందుకు మీ నాన్న చక్కటి విందిస్తున్నప్పుడు ఈయన ఏం చేస్తున్నాడంటే ఇతనికి కోపం వచ్చింది. కోపపడి ఆ లోపలికి వెళ్ళలేదట. అంటే దే తండ్రి నుంచి డబ్బులు పట్టుకొని పోయిన వ్యక్తి మనసును మార్చుకొని వచ్చిండు. తండ్రితోటి ఉన్న వ్యక్తిలో పొలం అనే లోకములో ఉండే గుణం ఉన్నది, కోపం అనే గుణము కూడా ఉన్నది. ఇలా ఎవరు గొప్ప అసలు? మారు మనసు పొందినడు గొప్ప, తండ్రితోటి ఉండు మారు మనసు లేకుండా మరి వేషధరగా ఉన్నాడు గొప్పనా? ఆలోచన చేద్దాం మనం. ఇంకా అందుకు అతడు, తండ్రి ఇదిగో ఎన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించి ఉన్నానే, నీ ఆజ్ఞను మీరలేనే, ఆయన నా స్నేహితులతో సంతోషపడినట్టు నీవు నాకెన్నడూ ఒక మేక పిల్లనైనను ఇయ్యలేదు. అంటే ఈయన కూడా స్నేహితులతోటి ఎంజాయ్ చేయాలన్న మనసు ఉన్నది. ఈయనలో లోకములో పొలమనగా లోకములో ఉండే గుణం ఉన్నది, కోపపడే గుణం ఉన్నది, స్నేహితులతో ఎంజాయ్ చేయాలనే గుణం ఉన్నది. చూడండి, కనుక ఏమంటున్నాడు? నాకు ఒక మేక పిల్లని ఇయ్యలేదు. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన పశువును వధించితివని చెప్పాను. ఏమంటున్నాడు అక్కడ? ఏమంటున్నాడు చూడండి. నీవు నాకెన్నడూ ఒక మేక పిల్లనైనను ఇవ్వలేదు అంటున్నాడు. మరి ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే మనము పదకు పన్నెండవ వచనంలో, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగం ఇమ్మని తండ్రి అడగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. అంటే ఇద్దరికి సమానముగా ఆస్తిని పంచిపెట్టిండు. అంటే తండ్రి ఆస్తి చిన్న కుమారుడు తీసుకొని వేండు, పెద్ద కుమారుడు కూడా సపరేట్ తీసుకున్నాడు. తండ్రి ఆస్తిని పెద్ద కుమారుడు కూడా సమానంగా తీసుకొని అది పక్కకు పెట్టుకొని తండ్రితోటే ఉంటున్నాడు. అంటే తండ్రి భోజనమే తింటున్నాడు, తండ్రి యొక్క ప్రతిది కూడా అనుభవిస్తూ మళ్ళీ ఏమంటున్నాడు? కొవ్విన పశువును ఎప్పుడు నాకు వధించలేదని చెప్పేసి అంటున్నాడు. ఇంకా ఇక్కడ ఏమంటున్నాడు? అయితే నీ ఆస్తిని వేషలతో తినివేసిన అంటున్నాడు. అంటే ఈ చిన్న కుమారుడు ఎక్కడికి వెళ్ళిండు? దూరదేశం వెళ్ళినట్టు మనం వాక్యం చూస్తున్నాము. ఆస్తిని కూర్చుకొని దూరదేశం ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసిన వాక్యం ఉన్నది. కానీ ఈ సొంత అన్న మాత్రము వేషలతో పాటు ఆ తినివేసినని చెప్పేసి, మరి ఈ అన్న ఆయన వేషలతో తిరుగుతున్నట్టు ఏమైనా చూసిండా? వేషలతో తిరుగుతున్నప్పుడు ఏమన్నా మరి ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందా? అంటే లేని అబద్ధాన్ని తండ్రితోటి ఉన్న వ్యక్తి కల్పిస్తున్నాడు. కనుక మనలో చాలామంది, అందుకే యేసు ప్రభు అంటాడు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అంటారు. ఎందుకంటే మరి దేవునితోటి ఉన్న వ్యక్తిలో మైనస్ పాయింట్లు మనకు కనబడుతున్నాయి. దేవుని నుంచి తండ్రితోటి దూరమైన వ్యక్తిలో ఒకటే మైనస్ పాయింట్, ఆస్తిని పట్టుకొని దూరదేశం పోయిండు, మళ్ళా పశ్చాత్తాప పడ్డాడు, మారు మనసు పొందుకొని తన స్థానమును తండ్రి కల్పించిండు. ఈయన మాత్రం ఉన్న స్థానం నుంచి దిగజారుతున్నాడు. ఏమని దిగజారుతున్నాడు? నేను కూడా నా స్నేహితులతోటి ఎంజాయ్ చేద్దామంటే నువ్వు ఒక మేక పిల్లను కూడా ఇయ్యలేదు అంటున్నాడు. అంటే మరి నీకు ఆస్తి ఇచ్చిండు కదా, మరి నీ ఆస్తిని మాత్రం నీ దగ్గరే పెట్టుకొని ఇంకా తండ్రి నుంచి ఆశిస్తున్నావు. అంటే నీ మనసులో కూడా చాలామంది కూడా దేవునితో ఉంటారు, భక్తిగా ఉంటారు, కానీ వాళ్ళ జీవితంలో కూడా రహస్యమైన పా పాపాలు కార్యాలు చేసే ఆలోచనలతో కలిగి ఉంటారు.
దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది. ఇప్పుడు ఇందులో ఎవరు గొప్పవారు? పెద్ద కుమారుడా, చిన్న కుమారుడా? దేవునికి స్తోత్రాలు. కనుక పెద్ద కుమారులో కోపపడే గుణం ఉన్నది, తన తమ్ముని మీద నిందలు వేసే గుణం కూడా ఉన్నది. అయినా చూడలే, చూడంది ఎట్లా చెప్పగలడు? కనుక ఈరోజు చాలామంది కూడా మేము విశ్వాసులము, దేవుని బిడ్డలము అని చెప్పేసి అంటారు. కానీ ఇతరుల మీద తప్పులు మోపే గుణాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. వారు దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళు ఎక్కనే ఉంటారు, కానీ వారికి లోకంలో ఎంజాయ్ చేయాలన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉంటుంది. ఛాన్స్ ఇచ్చిందంటే ఎంజాయ్ చేయడమే. కనుక ఈయన స్నేహితులతో కూడా మరి ఏమంటున్నాడు కూడా సంతోషపడినట్టు నాకు ఎన్నడూ అంటే ఫ్రెండ్స్ తోటి మరి మేక మటన్ బిర్యానీ తిందామని ఈయనకు మనసులో ఉన్నది. ఆయనకేమో డబ్బును పట్టుకుని వేయండు, కానీ ఈ బిర్యానీ తిన్నట్టు కానీ ఎంజాయ్ చేసినట్టు కానీ మనకు స్క్రిప్చర్లో లేదు. దేవునికి స్తోత్రాలు. కనుక మన విశ్వాస జీవితంలో దేవుడు అంటున్నాడు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడవారు కొద్ది మందే అంటున్నాడు. కనుక ఈ అంత్యకాలంలో చాలామంది ఇట్లనే తయారవుతారు. దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళేమో మళ్ళా పాశ్చత పొంది వస్తారు. దేవుని సన్నిధిలో ఉండి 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 దూరం అయిపోయిన వాళ్ళు కూడా మనకు చూడగలుగుతారు. అందుకే దేవుడు అపోస్తుల కార్యములు అంటాడు రెండవ అధ్యాయములో ముప్పై వచనంలో, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ అంటున్నాడు. కనుక చిన్న కుమారుడు ఏం చేసిండు? మారు మనసు పొందిండు, పాప క్షమాపణ పొందుతున్నాడు. కానీ పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడు? మారు మనసు పశ్చాత్తాప మాటలు మాట్లాడతలేడు, కోపపడుతున్నాడు. దేవునితోటే తండ్రితోటే ఉన్నాడు, కానీ తండ్రి నుంచి నేర్చుకోలే. లోక సంబంధమైన కోపం ఉన్నది. తండ్రితోటే ఉన్నాడు, స్నేహితులతో ఎంజాయ్ చేయాలన్న మనసు ఉన్నది, తండ్రి నుంచి మంచి నేర్చుకోలే. తండ్రితోటే ఉన్నాడు, కానీ ఇంకా బయటోని మీద నెపములు, తప్పు మోపే గుణం కూడా ఉన్నది. వేషలతో పాటు ఖరాబు చేసిన మీ మా చిన్న కొడుకు అంటున్నాడు. కనుక మరి ఈ అంత్యకాలములో అపాయకరమైన కాలం వచ్చిన దేవుడు అంటున్నాడు. అందుకే ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివారు పరలోక రాజ్యం పోరుగా నా తండ్రి చిత్త ప్రకారం చేయవారే పరలోకం పోతారని చెప్పి దేవుడు అంటున్నాడు. కనుక మన విశ్వాస జీవితంలో మనము చిన్న కుమారులు లాంటి అనుభవంలో ఉన్నామా, పెద్ద కుమారులు లాంటి జీవితం జీవిస్తున్నామా అనేది మనకు మనం పరీక్షించుకుంటూ దేవుని కృపకు పాత్రమైదాం. కొద్ది మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్. Thank you. Praise Lord to all.